Jagannadhapuram బీచ్లో కంప్లీట్ కాగానే అక్కడ నుంచి ఉమ్మిలాడ బీచ్కి అయితే వెళ్ళిపోయినాం. అక్కడ బోట్స్ కానీ బీచ్ కానీ చాలా ఆసమ్ అనిపించింది. విలేజ్ వ్యూ కూడా చూపిస్తా.
గాయస్, వీడియో అయితే సూపర్ ఉంటుంది, ఎండ్ వరకు చూడండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. ఇట్లాంటి ప్లేసెస్ మీకు ఇంకా నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా మన ఛానల్ని.
హలో గాయస్, Jagannadhapuram షూట్ ముగియగానే అక్కడ నుంచి పక్కనే ఉన్న ఉమ్మిలాడ బీచ్కి వెళ్ళిపోయాం. అక్కడ రోడ్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ స్ట్రైట్ గా పోతే మనకి మనకి ఏం జీడి తోటలు ఉంటాయి. అట్లా ముందుకు పోతే మనకి ఉమ్మిలాడ బీచ్ అయితే వచ్చేస్తుంది.
యా గాయస్, పక్కనే అటు సైడ్ చూస్తే మనకి ఏమొచ్చి Jagannadhapuram బీచ్. అక్కడ నుంచి పక్క నుంచి మనకి బీచ్కి అయితే ఆనుకొని మనకి రోడ్డు ఉంది. సో వన్ కేఎం కూడా లేదు డిస్టెన్స్, పక్కనే ఉమ్మిలాడ బీచ్ ఉంది. మరి ఎందుకు ఆలస్యం అని చెప్పేసి వచ్చేసాం అనమాట. చూడండి బీచ్ వ్యూస్, జనాలు ఉన్నారు, మరి ఎక్కువ లేరు, ఈవినింగ్ అయిపోయింది కదా. సో బోట్స్ అయితే అవసరం ఉన్నాయి, అక్కడ కూడా చాలా తక్కువ ఉన్నాయి. మేము జనాలు ఎక్కువ వచ్చి డ్యామేజ్ చేస్తున్న బోట్స్ అక్కడ ఎక్కువ పెట్టినట్టున్నారు. ఇక్కడ ఫుల్ బోట్స్ ఉన్నాయి. ఈ బీచ్ చాలా బాగుంది, ఇది కూడా ఉంది. సో ఇంకా కారిపేట అయితే మన సెకండ్ ఛానల్లో కారిపేట విలేజ్ బ్లాగ్ మొత్తం ఉంటుంది, డ్రోన్ షూట్. అందులో మీరు చూడండి best nature videos four K. Okay, channel type చేయండి. ప్రతి దానికి క్యాపిటల్ క్యాపిటల్ లెటర్ పెట్టండి. దీనిలో టీ అనేది క్యాపిటల్, బెస్ట్లో బి అనేది క్యాపిటల్. సో అది కూడా మనదే, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆసమ్ వ్యూస్ అయితే వస్తాయి మీకు, డ్రోన్ షాట్స్ ఉంటాయి కంప్లీట్లీ.
ఇది Ummilada village DroneView అనమాట. చూడండి, చాలా బిగ్ బిగ్ హౌసెస్ ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. రోడ్స్ అయితే అంత ఇంప్రూవ్మెంట్ లేదు, కానీ ఇల్లులు మట్టుగా చాలా పెద్దగా ఉన్నాయి అన్నమాట. మాక్సిమం పీపుల్ సీమెన్స్ వర్క్ చేస్తున్నారు ఈ విలేజ్ లో కూడా. గుప్పిడిపేట బీచ్ డిఫరెంట్ వాళ్ళ ఆసమ్ ఉందన్నమాట. సో ఈ వీడియోకి వచ్చే రెస్పాన్స్ బట్టి ఆ వీడియో అయితే నేను చేస్తాను. మళ్ళీ రికార్డ్ చేస్తే అయితే ఉంచాను. విలేజ్కి బీచ్కి పెద్ద డిస్టెన్స్ ఏం లేదు, పక్కనే ఉంది, బీచ్కి చాలా దగ్గరలో ఉందన్నమాట. ఫస్ట్ డే అయితే ఈవినింగ్ అయిపోవడంతో డ్రోన్ షూట్స్ అయితే మనకు కుదరలేదు, లైటింగ్ ఫెయిల్ అయిపోయింది. సో నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళి village and beach drone shoots అయితే మళ్ళీ తీసుకొని వచ్చి వీడియోలో పెట్టాను.
బీచ్ వ్యూ పాయింట్ అయితే అదుర్స్తుంది. బండిని తీసుకొచ్చారు చూడండి. ఇసుకలో వైట్ టైర్ కదా, నాది కూడా ఎఫ్జెడ్ బైక్, అసలు వెళ్ళట్లేదు పాపం. వాసం ఉన్న ఈ మొక్కలైతే, కానీ చూడడానికి ఎంత బాగున్నాయో, దిగితే గట్టిగా గుచ్చుకుంటాయి అనమాట, ముళ్ళుల్లా ఉంటాయి. వాళ్ళు ఉన్నాయి అండ్ బోట్స్ ఉన్నాయి అనమాట బ్యాక్ సైడ్. ఇక్కడ చిన్న పాక ఉంది చూసారా అనమాట. ఇప్పుడు ఇక్కడ ఫిష్ హంటర్స్ ఉంటారు కదా, వాళ్ళు సింపుల్ గా చిన్న హార్బర్ లాగా అనమాట. ఈ ఏరియాలో టోటల్ అందరు కలిపి ఇక్కడ వచ్చే బోట్లు అనేది స్టాండ్ చేస్తారు, లంగర్ వేసేసి పెట్టుకుంటారు అనమాట. అనమాట సెపరేట్ పెట్టేశారు ఇక్కడ. బోట్స్ అక్కడ ఉన్న లంగర్ వేసారు.
ఇక్కడ ఏమొచ్చి ఇంజిన్ ఉంది, చూపి ఇంజిన్ ఉంది. ఇట్లా ఇంజిన్ ఉంటుంది, దీంట్లో పెట్రోల్ వేస్తారు. అది బోట్ బోట్ బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. ఇది ప్రొపెల్లర్. ఈ ప్రొపెల్లర్ అనేది తిరుగుతుంది. తిరగడం వలన మనకి బోట్ అనేది ముందుకు కదులుతుంది. దాన్ని అక్కడ నుంచి గేర్ని హ్యాండిల్ చేస్తారు. ప్రెసెంట్ అయితే కవర్ చేస్తారు డబ్బాతో. సో మనం దాన్ని అయితే మరి ఇప్పుడు తీయలేం, ఇది అన్నమాట. సో అన్ని ప్రతి బోట్కి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రొ ప్రొపెల్లర్ అనేది మనకు ఉంది చూడండి.
ఇక్కడ ఫిష్ హంటర్స్ హంట్ చేయడానికి కోసం అని చెప్పేసి వలల్ని సిద్ధం చేస్తున్నారు. ఒక ఇలా డే మొత్తం కష్టపడి వలల్ని వాళ్ళు స్టిచ్ చేసుకుంటారు అనమాట. తాళ్ళతో కడుతూ ఉంటారు. చూశారు కదా, చాలా మంది ఉన్నారు. సో వాళ్ళు ఏమొచ్చి వలల్ని సిద్ధం చేసుకుని చేపల వేటకు బయలుదేరుతారు సముద్రంలోకి.
గాలిపటాలు అటు చూడండి, పిల్లలు గాలిపటాలు కూడా ఎగరేస్తున్నారు మంచిగా. అవి ఇంట్లో బాగా ఎగురుతున్నాయి. సముద్రం మట్టు కొద్ది స్మెల్ కొట్టేస్తుంది, చేపలు చచ్చినట్టున్నాయి. Come on, come on. ఇక్కడ చూసారు కదా, ఈ సీ టోటాయిస్ అనేది చనిపోయింది. అది ఎట్లా చనిపోయిందంటే సంథింగ్ ఏమైనా పెద్ద animals, I mean sea animals ఉంటాయి కదా, అటాక్ చేయొచ్చు. అండ్ బోట్ల మీద తిరుగుతూ ఉంటారు కదా, ఈ బోట్స్ కూడా కొన్నిసార్లు వలలో చిక్కుని చచ్చిపోతాయి కొన్ని. అండ్ బోట్స్ ఇప్పుడు చూపించే ప్రొపెల్లర్, ఆ ప్రొపెల్లర్ కూడా కొన్నిసార్లు టచ్ అయిపోయి ఇలా చచ్చిపోయి ఒడ్డు మీదకి వచ్చేస్తాయి అనమాట. వలలో పడిపోయి చనిపోతాయి అనమాట. అది తీసుకొచ్చి బయట పడేస్తారు. సో మ్యాక్సిమం సీ టాటాయిస్ ఎవరు తినరనమాట. సో బతికుందనుకోండి సీలో వదిలేస్తారు అనమాట. బతికి లేకపోతే మరి ఏం చేస్తారు, ఇలా పడేస్తారు.
So guys, video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీ విలేజ్ కూడా ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందా? మరెందుకు ఆలస్యం, కామెంట్ చేయండి, కాల్ కొట్టండి, వస్తాను. ఇద్దరం కలిపి మీ విలేజ్ని ఎక్స్ప్లోర్ చేసేద్దాం. నా యూట్యూబ్ బయోలోకి వెళ్తే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, అక్కడికి వచ్చి నాకు నాతో చాట్ చేయొచ్చు. ఇవి చిన్న చిన్న గ్రామాలు, సో ఎవరు పట్టించుకోరు కనుక మనమే పట్టించుకోవాలి. వీడియోని ఈ సోషల్ మీడియా గ్రూప్లో అంటే వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో గ్రూప్లో కానీ లింక్ని తీసుకెళ్ళి షేర్ చేయండి. తద్వారా ఈ విలేజ్ ఇంకొంతమందికి తెలుస్తుంది. My name is Santosh nature vlogger. Subscribe చేసుకుని గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి, అప్పుడే నా నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching the video. Signing off Santosh. Take care. Bye bye.